Praise the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు ఈ దినమందు ఎంతమంది అయితే పుట్టినరోజు జరుపుకోబోతున్నారో వారందరి కొరకు కూడా ప్రార్ధన చేయమని నాకైతే ఆలోచన ఇచ్చాడు. కాబట్టి ఈ దినమందు ఎంతమంది అయితే పుట్టినరోజు పండుగ జరుపుకుంటున్నారో వారందరి కొరకు కూడా నేను ప్రార్ధన చేయాలని ఆశపడుతున్నాను. ప్రతి ఒక్కరు కూడా రెండు తలలు వంచండి, ప్రార్ధన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి. దేవా, మీ కృపా కనికరాన్ని బట్టి నాయన ప్రభ, ఈ దినమందు నాయన ప్రభ ఎంతమంది అయితే పుట్టినరోజు పండుగలు జరుపుకొనుచున్నారో తండ్రి, బిడ్డలందరినీ కూడా మీరు పేరు పేరున దీవించమని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. దేవా, ఈ సమయాన్ని చూడక అనేకులు చనిపోతున్నప్పటికీ కూడా మీ ఉచితమైన కృపను బట్టి దేవా, ఈ దినమందు పుట్టినరోజు జరుపుకునే బిడ్డలందరికీ కూడా మరొక నూతన సంవత్సరంలో అడుగుపెట్టే కృపను భాగ్యాన్ని ఇచ్చి వారి ఆయుష్ను పొడిగించి దేవ మీరు సహాయం చేసినందుకు, మరొక నూతన సంవత్సరాన్ని వారికి బహుమానంగా దయాకిరీటంగా మీరు ఇచ్చినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. వందనాలు తండ్రి. అదే సమయంలో నాయన ప్రభా, మరొక నూతన సంవత్సరంలోకి మీరు అడుగుపెట్టడానికి కృపనిచ్చి దేవా, వారు ఇంకా మీ చిత్తం ఏది చేయవలసి ఉందో నాయన ప్రభా వారికి బోధించమని, వారిని ఆ రీతిగా నడిపించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. వారి పట్ల మీరు కలిగి ఉన్న ప్రతి ఒక్క ఉద్దేశాన్ని నాయన ప్రభా మీరు నెరవేర్చండి, సహాయం చేయండి. దేవా, గత సంవత్సరం అంతట్లో కూడా మీరు కాచి కాపాడారు, ఇక ముందు కూడా వారిని కాపాడబోతున్నందుకు స్తోత్రాలు. నిత్యము వారికి తోడుగా ఉంటున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. అదే సమయంలో ఈ సంవత్సరం అంతట్లో కూడా నాయన ప్రభా వారి పరిస్థితులన్నీ మారిపోయినట్లు సహాయం చేయండి. వారి జీవితాల్లో అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చూచినట్లుగా సహాయం చేయండి. వారిని వారి కుటుంబాలను కూడా దీవించండి, ఆశీర్వదించండి. వారి ప్రతి అవసరతను తీర్చమని ఈ పుట్టినరోజు సందర్భంగా తండ్రి వారిని మరెంతగానో దీవించి వారి ప్రతి అవసరతను తీర్చి వారికి సహాయం చేయమని, మంచి ఆయు ఆరోగ్యాలను దయచేయమని, మీ కృపలో భద్రపరచుకోమని సహాయం చేయమని, వారి పనుల్లో, ప్రయాణంలో, సమస్త అన్ని విషయాల్లో తోడుండమని యేసయ్య వారిని మీ చేతులకు అప్పజెప్పుకుంటూ దీవించమని, ఆశీర్వదించమని, దయచూపెట్టమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.